షాలోమ్. తిరిగి పరిశుద్ధ ఆదివారం నాడు దేవుని సన్నిధిలో కలుసుకోవటానికి ప్రభు ఇచ్చిన కృపకై ఆయనకు వేలాది వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈస్టర్ అంటున్నారు కదా, పునరుద్ధాన పండుగ. ఈరోజు పునరుద్ధాన పండుగ. సంవత్సరానికి యాభై రెండు ఆదివారాలు వస్తాయి. యాభై రెండు ఆదివారాలను కూడా పునరుద్ధాన దినము అని అంటారు.
పునరుత్థానం
అయితే యాభై మూడవ వారం అంటే ఈరోజు ఈరోజు వచ్చే పండుగ
వచ్చే
ప్రత్యేకించబడిన పండుగ,
పునరుద్ధానం
మహా పునరుద్ధాన దినం. మహా పునరుద్ధాన దినం, the great resurrection day.
పునరుద్ధానం
దాన్ని హీబ్రూలో ఖియామత్ అంటారు, పునరుద్ధాన దినము అని అంటూ ఉంటారు అన్నమాట.
దినం
కనుక అసలు నలభై రోజులుగా ఏవో చెప్పుకుంటూ వచ్చారు పాస్టర్స్ చర్చెస్లో,
సిలువ ధ్యానాలు.
శిలువ ధ్యానాలు అన్నారు వాటిని. తర్వాత మొన్న శుక్రవారం నాడు యేసు ప్రభుని
మంచి శుక్రవారం.
సిలువ వేయడం అనేది జరిగింది. అది మంచి శుక్రవారం అన్నారు. అరే, చనిపోయిన రోజు మంచి శుక్రవారం ఎట్టగా వద్దురా, చంపేశారు కదా మీ దేవుణ్ణి, అది మంచి రోజు ఎలాగ వద్దురా అని అడుగుతారు చాలామంది. అవును, అది క్రైస్తవులకు మంచి రోజే. ఎందుకంటే లోకరక్షకుడైన దైవకుమారుడైన యేసుక్రీస్తు వారు మరణించుట ద్వారా, రక్తమును కార్చుట ద్వారా లోకానికి విమోచన కలిగింది. అందుకనే అది మంచి శుక్రవారం అన్నారు దాన్ని.
మంచి రోజు.
మంచి శుక్రవారం. మంచి శుక్రవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు చర్చెస్ నడుస్తూ ఉంటాయి. రోమన్ క్యాథలిక్ చర్చెస్ అయితే అది రాత్రి సాయంత్రం, గురువారం నాడు సాయంత్రమే ప్రారంభించబడుద్ది.
కాళ్ళు కడుక్కోవడం, ఒకరి కాళ్ళు ఒకళ్ళు కడుక్కోవడం, తర్వాత వాళ్ళు ఆరాధన ముగించుకొని వెళ్ళడం, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. మనం ఈ రోజున శుక్రవారం అయిపోయింది, ఇరవై నాలుగు గంటల చరిత్ర అది. యేసు ప్రభు కాళ్ళు, అపోస్తుల కాళ్ళు కడిగిన దినం ఆ సమయం నుంచి శిలువపై యేసు పలికిన మాటల వరకు అవి ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటల చరిత్ర చెబితేనే కానీ సంఘానికి అసలు ఏం జరిగిందో అనేది అర్థం కాదు. పాస్టర్స్ ప్రసంగాలు తయారు చేసుకొని ఒక దంపుడుగా వాటిని బల్ల గుద్దుకుంటూ చెప్పుకెళ్ళటమే కానీ ఎక్స్పోజిటరీ ఉండనే ఉండదు. అంటే సబ్జెక్ట్ని లేక చరిత్రని ఎక్స్పోజ్ చేయడం అనేది, విశ్లేషించడం అనేది జరగదు. అందుకనే సంఘానికి చాలా తక్కువ విషయాలు తెలుస్తాయి, ఎక్కువ విషయాలు తెలియాలి సంఘానికి. ఆ విధంగా శుక్రవారం నాడు యేసుప్రభుని సిలువేశారు, సమాధి చేసేసారు సాయంత్రం చీకటి పడగానే. శనివారం ఉన్నారు, తిరిగి మరలా ఆదివారంన మళ్ళా పండగ ప్రారంభించబడింది. యూదులకి చనిపోయిన వారి యొక్క శరీరాలు శుభ్రం పరచటం శుభ్రపరచటం అనేది ఉందా అనేది మొదట మనం తెలుసుకోవాలి. భద్రపరచటం అనేది ఉంది, కానీ మళ్ళా మూడవ దినమున సమాధికి వెళ్ళి శుభ్రపరచటం ఉందా అనేది మనం ఆలోచించినట్లయితే మనం యూదుల్ని ఎవరిని కూడా ఈ విషయాలు అడగలేదు, వాళ్ళకి తెలియదు కూడా. ప్రవక్తల్ని ఎవరినైనా సరే చనిపోయిన శరీరాలని అలాగా శుభ్రపరిచారా? మోషే గారి యొక్క శరీరం కనపడలా, సరే ఏలియా గారి యొక్క శరీరం కనపడలా. మిగిలిన ప్రవక్తలందరూ చనిపోయినప్పుడు వాళ్ళకి మళ్ళా తిరిగి శరీరాల్ని శుభ్రపరిచారా అంటే ఆ విషయాలు ఏమీ కూడా సంఘానికి తెలియదు. కానీ యేసు ప్రభు యొక్క శిష్యురాండ్రు శిష్యురాండ్రు యేసు ప్రభు యొక్క సమాధిని దర్శించడానికి ఆదివారమున తెల్లవారుచుండగా వాళ్ళు సమాధి దగ్గరికి వెళ్ళినట్లుగా మత్తయి రాస్తాడు, మార్కు గారు రాస్తాడు, లూకా గారు రాస్తారు, యోహాన్ గారు కూడా రాస్తారు. ఇలాగా ఈ నలుగురు కూడా రాస్తారు. నలుగురిలో మత్తయి, యోహాను అపోస్తుల్లో యేసు ప్రభు శిష్యులు. అయితే మార్కు, జాన్ మార్క్ ఈయన అపోస్తులుడు కాదు, కానీ అపోస్తులతో కలిసి పరిచర్య చేసిన వాడు. యేసు ప్రభు అప్పగింపబడే రాత్రి అపోస్తులతో కలిసి అతడు కూడా గెత్సెమనే తోటలోకి వెళ్ళాడు అతడు కూడా. అందుకనే అక్కడ చాలా సందర్భాలు మనకు కనిపిస్తాయి. అక్కడ ఒక పరుసువాడు వస్త్రము లేకుండా అక్కడి నుంచి పారిపోయాడు అని రాశాడు. సైనికులు అపోస్తులను పట్టుకోవడానికి, యేసు ప్రభువుని పట్టుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఒక కుర్రోడు పారిపోయాడు అంటాడు. ఎవడా కుర్రోడు అంటే జాన్ మార్కే. కనుక చాలా అద్భుతమైన విషయాలు అపోస్తులతో మంచి సమయాన్ని జాన్ మార్క్ గడిపినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. సరే, ఈ అపోస్తులు అపోస్తుల కంటే కూడా ముందుగా ఈ శిష్యులాంటి వెళ్ళారు, ఆడవాళ్ళు వెళ్ళారు సమాధికి. సుగంధ ద్రవ్యాలు తీసుకొని ఆయన శరీరం మీద జల్లడానికని వెళ్ళారు మూడవ దినాన్న.
చూద్దాం.
అయితే రాయి ఎవరు పొర్లిస్తారు? ఆడపిల్లలు వెళ్ళారు. ముగ్గురు ఆడపిల్లలు రాయిని డొర్లించగలరా అని మనం ఆలోచన చేస్తే ఆ ముగ్గురికి ఆ రాయి కదలదు, కదలదు.
కదలు.
మనకి ఇక్కడ దాని యొక్క రాయి గుండ్రంగా చెక్కినట్టుగా మనకు కనిపిస్తాయి. వాస్తవానికి దాన్ని ద్వారం దగ్గర వేసింది గుండ్రంగా ఉన్న ఆ రాయి కాదు, అది నాలుగు పలకలతో చేయబడిన రాయి. అది డొర్లించడం కానీ కాదు, కానీ పట్టి తొయ్యాలి, నెట్టాలి.
నెట్ట.
గట్టిగా నెట్టాలి. నెట్టితేనే కానీ అది ఐదారుగురు మగవాళ్ళు కలిపి నెట్టితేనే కానీ అది కదలవు.
కదలు
మరి ముగ్గురు ఆడవాళ్ళు వెళ్ళారు. ముగ్గురు ఆడవాళ్ళు ఎవరు అంటే మగ్దలేన మరియా, తర్వాత వేరొక మరియా అన్నారు.
మగ్దలేనే
వేరొక మరియా ఎవరు అనేది మనం మార్కు రాస్తాడు, ఆ మరియా ఎవరు అనేది. ఆ మరియా జబదయి భార్య అయిన మరియా అని రాస్తాడు ఆయన. జబదయి భార్య అంటే అపోస్తులుడైన యేసు ప్రభు యోహాన్ గారి యొక్క తల్లి, యేసు ప్రభు గారి యొక్క తల్లి యొక్క చెల్లెలు చిన్న మరియా ఆమె వెళ్ళింది.
యోహాను తల్లి చెల్లి
తర్వాత సూసన్న వెళ్ళింది వాళ్ళతో. ఆ ముగ్గురు స్త్రీలు వెళ్ళారు. వెళ్ళి చూడగా అక్కడ రాయి దొర్లించబడి ఉంది. రాయి దొర్లించినప్పుడు తెల్లవారుతూ ఉంది, గుహలో చీకటి ఉంది, దారి వెలుతురు ఉండొచ్చేమో. ఇది ఏప్రిల్ నెల కనుక కొద్దిగా వెళ్ళటానికి దారి కనబడొచ్చేమో కానీ లోపల గుహలో తొంగి చూస్తే ఏమీ కనపడదు. ఇంకా తెల్లవారలేదు. తెల్లవారుచుండగా మూడు గంటలకి యేసుప్రభు వారు లేచిపోయారు. వీళ్ళు ఎప్పుడు వెళ్ళారు ఈ ఆడవాళ్ళు అంటే నాలుగు గంటలకి వెళ్ళి ఉండొచ్చు. ఆడపిల్లలకి తెల్లవారుజామున చీకటి పడ్డ తర్వాత ఊరు చివర ఎక్కడ పొలాల్లో ఉన్న ఆ రాతి సమాధిని అరిమతయ్య తన కొరకు తన కుటుంబ సభ్యుల కొరకు చేయించుకున్న సమాధికి ఒంటరిగా ఎక్కడో పొలంలో దూరంగా ఉంటుంది అది.
సమానం
అక్కడికి వెళ్ళి చూడాలంటే ఆడపిల్లలకు భయం. అయితే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు కనుక ధైర్యంగా వెళ్ళారు, కానీ వాళ్ళకి ఏమీ కూడా అక్కడ కనపడలేదు. అయితే చూస్తూ ఉన్నారు వాళ్ళు. చూస్తూ ఉండగా ఒక దేవదూత పరలోకం నుండి దిగి వచ్చింది అన్నాడు మత్తయ్య గారు. పరలోకం నుండి దిగి వచ్చి వారితో మాట్లాడుతూ ఉన్నాడు.
రాయిపోయి
ఏమంటున్నాడు ఏమంటున్నాడు మీరు ఎవరి కోసం వెతుకుతున్నారో నాకు తెలుసు, మీరు భయపడవద్దు, మీరు భయపడొద్దు, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే లేచి ఉన్నాడు.
మీరు భయపడకు, మీరు వెతుకుచున్నారని తెలియదు. ఆయన ఇక్కడ లేడు. తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
రండి, ప్రభు పండుకొనిన స్థలమును చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి.
ప్రభు పండుకొని స్థలం చూచి స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల నుండి లేచి ఉన్నాడని లేచి ఆయన శిష్యులకు తెలియచేయుడి తెలియచేయుడి.
యేసు పండుకొనిన
స్థలము
పండుకున్న స్థలమా, లేకపోతే అక్కడ యేసు ప్రభు యొక్క భౌతిక కాయాన్ని అక్కడ పడుకోబెట్టారా?
భౌతిక
పడుకోబెట్టారు. అయితే దేవదూత ఏమంటున్నాడంటే, పరుండ పరుండిన పరుండబెట్టిన అనుకుండా పరుండిన యేసు పడుకో పడుకున్న ఈ స్థలాన్ని వచ్చి మీరు చూడండి.
స్థలం చూడండి.
దేవదూత ప్రకాశిస్తూ ఉంటాడు కదా, ఈ వెలుగులో సమాధిలో ఉంటున్న ఆ ప్రదేశం అంతా వెలుగుతో నిండిపోయింది కనుక వాళ్ళు చూశారు.
చక్కటి వెలుగుతో
అక్కడ అక్కడ ఏమీ లేదు. వస్త్రాలు మాత్రం, ప్రేత వస్త్రాలు మాత్రం మడత పెట్టి ఒక పక్కన పెట్టినట్లుగా వారు కనుగొన్నారు.
పక్కన
వారితో ఏమంటున్నాడంటే దూత, మీరు వెళ్ళి ఆయన శిష్యులకి ఆయన లేచి ఉన్నాడని చెప్పండి, పునరుద్ధానుడై పునరుద్ధానుడయ్యాడని చెప్పండి అని వారికి తెలియజేసినట్లుగా ఈ లేఖన భాగాల్లో మనం చూడగలుగుతూ ఉంటాం.
తెలియచే తెలియచేయండి. మృతులు.
షాలోమ్. ఇక్కడికి నేను ఇది ఆపుతాను వీడియో. షాలోమ్.